కొంతమంది సన్నాసి ఎదవలు మాట్లాడుతూ ఉంటారు, పాకిస్తాన్లో బాంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులపైన ఎన్ని దాడులు జరుగుతున్నాయి, వారిని ఎన్ని చిత్రహింసలకు గురి చేస్తున్నారు మతం పేరుతో అంటూ మాట్లాడుతున్నారు. మీరేమైనా వారి గురించి మాట్లాడుతున్నారా అంటున్నారు. ఎక్కడో పరాయి దేశంలో ఉన్న హిందువుల గురించి మాట్లాడుతున్నారు, హిందువులపై ప్రేమ చూపిస్తున్నారు, అక్కడ వాళ్ళు మత విద్వేషాలకు గురవుతున్నారు అంటూ ఇక్కడ మీరందరూ చించుకుంటున్నారు. ఎక్కడో పరాయి దేశంలో ఉన్న హిందువుల గురించి మాట్లాడుతున్నారు, కానీ ఈ దేశంలో మీతో పాటు హిందువులుగా పుట్టి హిందువులుగా పెరుగుతున్నటువంటి దళితుల పట్ల మీరు వ్యవహరిస్తున్న తీరు ఎలా ఉందో ఒక్కసారి ఆలోచించుకోమని చెప్తున్నాము. మీ మధ్యలో బతుకుతున్నటువంటి హిందువులుగా బతుకుతున్నటువంటి దళితులను మీరు అంటరాని వారు, తక్కువ జాతి వారు అంటూ గుళ్ళోకి రానివ్వట్లేదు, బల్లోకి రానివ్వట్లేదు. తరతరాలుగా జరుగుతున్న తంతు ఇది. ఎక్కడో పరాయి దేశంలో ఉన్న హిందువులు వారు ఏ కులమో కూడా తెలియదు, వారిపై మీరు ఎంతగా ప్రేమ చూపిస్తున్నారు, వారికి సపోర్ట్గా మాట్లాడుతున్నారు. మీతో పాటు కలిసి జీవించే దళితులను ఎందుకు అంటరాని వారిగా చూస్తున్నారు, ఎందుకు హీనంగా చూస్తున్నారు? మీలాంటి ఎదవల వల్ల కదరా దళితులు అనే వాళ్ళు ఇతర మతాలకు మారుతున్నది. పక్క దేశాల్లోని ఎవడో మతోన్మాదం పేరుతో ఉన్మాదుల్లా హిందువులను చిత్రహింసలు పెడుతున్నారు, మత విద్వేషాలను రెచ్చగొట్టి హిందువులపై దాడులు చేపిస్తున్నారు అని ఇక్కడ ఉన్నటువంటి మైనారిటీలను, దళితులను మతాల పేరుతో, కులాల పేరుతో దూరంగా పెడుతున్నారు. పాకిస్తాన్ వాడిలాగానో బంగ్లాదేశ్ వాడిలాగానో మతోన్మాదంతో మీరు కూడా మత విద్వేషాలను రెచ్చగొట్టి రాజకీయంగా పబ్బం గడుపుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, మత విద్వేషాలను రెచ్చగొడుతున్నారు. అట్లాంటప్పుడు మీకును పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదులకు, బంగ్లాదేశ్లో ఉన్నటువంటి మతోన్మాదులకు తేడా ఏముంది? వాడు ఏదైతే చేస్తున్నాడో మీరు అదే చేస్తున్నారు. అట్లాంటప్పుడు వాడిని విమర్శించే అర్హత మీకెక్కడుంది?